విజయవాడ హైవే నిర్మాణాలను అడ్డుకుంటామన్న చింతలజుటూరు గ్రామ ప్రజలు. బెంగళూరు విజయవాడ హైవే రోడ్డు నిర్మాణంలో అవకతవకలు జరిగాయంటూ వేముల మండలం చింతలజుటూరు గ్రామ ప్రజలు ఆందోళన చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా డీబీఎల్ కంపెనీ నిర్మాణాలు చేపడుతున్నట్లు వారు పేర్కొన్నారు. బ్రిడ్జిని ఎనిమిది మీటర్లు వెడల్పు ఐదు మీటర్ల ఎత్తు నిర్మించాల్సి ఉండగా వాటిని అతిక్రమించి కంపెనీవారు ఆరు మీటర్ల వెడల్పు నాలుగు పాయింట్ నాలుగు మీటర్ల ఎత్తుతో నిర్మాణం చేపడుతున్నట్లు వారు ఆరోపించారు.
పెంచాలి, పెంచాలి,
ఎత్తు పెంచాలి,
పెంచాలి, పెంచాలి, బ్రిడ్జెస్ హైట్ పెంచాలి. We want, we want.
justice.
కేంద్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేషనల్ గ్రీన్ఫీల్డ్ హైవే విజయవాడ నుంచి బెంగళూరుకి గ్రీన్ఫీల్డ్ హైవే సిక్స్ లైన్తో చేస్తున్న పనికి సంబంధించి ఈరోజు ఇక్కడ మేమంతా సమావేశమైనాము. యాక్చువల్గా మన దేశం బాగుపడాలంటే రోడ్స్ కనెక్టివిటీ బాగుండాలి, ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ బాగుండాలి. ఇక్కడ ఉన్న యురేనియంని పోర్ట్లకు కానీ లేకపోతే ఇక్కడున్న వ్యవసాయ పనులకు సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులను తీసుకోవడానికి ఈ రోడ్స్ ఎంతో ఉపయోగపడేది అనమాట. అందుకోసమనే ఇక్కడ ఎప్పుడైతే సిక్స్ లైన్ అనౌన్స్ చేస్తానే ఇక్కడున్న ప్రజలు కానీ ఇక్కడున్న వ్యాపారవేత్తలు కానీ ఎవరు అడ్డు చెప్పకుండా భూములు ఇచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళు. యాక్చువల్గా మాది ఇక్కడ పులివెందుల కన్ తాలూకా వేముల మండలము, పులివెందుల మండలానికి సంబంధించిన పీపుల్ ఇక్కడ ఉండేది. ఇక్కడ చాలా తక్కువ ధరతో భూములు తీసుకున్నా కానీ మేమేమి అడ్డు చెప్పలేదు, వాళ్ళు ఇచ్చిన రేటుతోనే భూములు ఇచ్చి ఈ రోడ్డు ఏమని చెప్పాం. కాకపోతే ఇక్కడ డిబిఎల్ కంపెనీ ఈ ప్రాజెక్టును తీసుకుంది. ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల విలువతో ఇరవై ముప్ ఇరవై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల ప్యాకేజీని వీళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వీళ్ళు చేస్తున్నది ఏంటంటే రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు చింతలజూటూరు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి ఈ భూముల్లో ఆరు బ్రిడ్జెస్ ఉన్నాయి. ఆరు బ్రిడ్జెస్లో మూడు కాలువ మీద పోవాలి, మూడు వచ్చేసి రాకపోకలు సాగించాలి. ఒకటి వచ్చేసి చింతలజూటూరు ఎరిపల్లి, ఇంకోటి వచ్చేసి చింతలజూటూరు పులివెందుల, ఇంకోటి వచ్చేసి చింతలజూటూరు గోటూరు, ఇంకోటి వచ్చేసి చింతలజూటూరు పేట. దీనికి సంబంధించిన బ్రిడ్జెస్ను చాలా నేరోగా వేస్తున్నారు. ఎలా నేరోగా వేస్తున్నారంటే ఇక్కడ ప్రజలు మాత్రము ఆ వ్యవసాయ పనులకు చేసుకోవడానికి సంబంధించిన మిషనరీస్ పోవాలంటే కనీసం ఐదు మీటర్ల హైట్ ఉండాలి. కానీ వాళ్ళు వేస్తున్నది ఎంత అంటే four into four point five ఆ విధంగా వేస్తున్నారు. మేము దీనికి సంబంధించి ప్రాజెక్ట్ డైరెక్టర్కి, తర్వాత కలెక్టర్కి, ఎంఆర్ఓకి, ఎండిఓకి చాలాసార్లు అర్జీలు పెట్టాం. లాస్ట్కు సెంట్రల్ మినిస్టర్ వస్తే ఆ మినిస్టర్ ద్వారా మేము అర్జీ పెట్టి మేము కలెక్టర్కి, తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్కి కూడా మేము అర్జీ పెట్టి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఒక రోడ్డుకేమో ఏం చేశారంటే four into four point five ఉన్నదాన్ని ఎయిట్ ఇంటూ ఫోర్ పాయింట్ సెవెన్కి ఇచ్చారు. అంటే ఎనిమిది మీటర్ల వెడల్పు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల హైట్తో ఇచ్చారు. కానీ ఇక్కడ ఏం చేస్తారు డీబీఎల్ కంపెనీ అంటే వాళ్ళు రెండు మీటర్లు లోతు గుంత తీసి ఒక మీటర్ కాంక్రీట్ వేసి ఆరు నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ ఇస్తున్నారు. అంటే వాళ్ళు ఏదైతే ఎక్స్టెన్షన్ ఇచ్చారో ఆ ఎక్స్టెన్షన్ని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. సపోజ్ మేమైతే యాక్సెప్ట్ చేసాం ఫోర్ పాయింట్ సెవెన్కి. ఎలా యాక్సెప్ట్ చేసాము? రోడ్డు మీద నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ అయితే మేము ఓకే అని చెప్పాం. వాళ్ళు ఏం చేస్తున్నారు, రెండు మీటర్ల కిందికి దింపి ఆరు నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ చూపిస్తున్నారు. ఈ రెండు మీటర్ల కిందికి నడవడానికి మాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన బ్రిడ్జెస్ కింద ఒక్క మీటర్ కింద ఉంటేనే మట్టి తర్వాత నీళ్లు ఎన్ని పేరుకొని పోయి మనుషులు రాకపోకలు చేయడానికి చాలా కష్టంగా ఉంది. ఈ ఈ సమస్యను మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాము, తర్వాత ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్ళాము, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాము. ఎవరే కానీ దీని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు నిన్న వచ్చేసి ప్రాజెక్ట్ డైరెక్టర్ వచ్చాడు. ఇంతమంది రైతుల ముందర అక్కడ గుంత లేదు, ఏమవుతుంది, మీరు ఆ పక్కకు నడుచ వర్షం వచ్చినప్పుడు మీరు వెళ్ళకండి ఏమవుతుంది అంటున్నాడు. మరి ఆయన మరి వ్యవసాయం అంటే ఏమనుకుంటున్నాడో, అందరూ కార్లు వేసుకొని మేమంతా మరి మాకేమన్నా ఫ్యాక్టరీలు కట్టిస్తే మేము కూడా ఇక్కడ విలేజెస్లో లేకుండా మేము కూడా విజయవాడకు బెంగళూరుకు పోతాము. ఈ సమస్య పరిష్కారం అయినంత వరకు మేము ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరగనీము. మేము చింతలజూటు గ్రామ ప్రజల తరపున మా వ్యవసాయ పనులు చేసుకునే విధంగా బ్రిడ్జెస్ కానీ కన్స్ట్రక్షన్ చేయకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ కన్స్ట్రక్షన్ను, ఈ సిక్స్ లైన్ను మేము అడ్డుకుంటాము, ఉద్యమాలు చేస్తామని ఈ మీడియా ద్వారా మేము గవర్నమెంట్కు, తర్వాత వచ్చేసి ఈ ఎన్హెచ్ఐ కాంట్రాక్టర్ డిబిఎల్ వాళ్ళకి, ఎన్హెచ్ఐ డైరెక్టర్ ఏది ప్రాజెక్ట్ డైరెక్టర్ అశోక్ గారికి మేము ఈ మీడియా తరపున మేము తెలియజేస్తున్నాం అనమాట. ఒక విషయం చెప్పాలి ఇక్కడ, నిన్న Kadapa N H A project director Ashok Kumar గారు ఈ సైట్ విజిట్కి వచ్చారు. మేము చెప్పిన బ్రిడ్జి మెజర్మెంట్స్ని కన్ఫ్యూజ్ చేసి మాకే ఫోర్ పాయింట్ సెవెన్ కింద నుంచి వస్తుందని చెప్పారు. ఓకే, ఈ విషయాన్ని కొద్ది నిమిషాలు పక్కన పెడదాం. మీరు చూస్తున్న ఈ మట్టి ఉంది, ఆ మట్టి ఏం మట్టి? అది చౌడు మట్టి. డిబిఎల్ కంపెనీ ఏం చేస్తుంది ఇక్కడ? వాళ్లకు సీనరేజ్ ఎక్కడిచ్చారంటే ఇక్కడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కదిరి గుట్టను వాళ్ళకు సీనరేజ్ ఇచ్చారు.
అక్కడి నుంచి మట్టిని ఇక్కడికి డంపు చేయాలంటే కాస్ట్ ఎక్కువ అనే ఉద్దేశంతో ఈ చింతలజూటూరు, గొల్లగూడూరు పరిసరాల్లో ఉన్న చౌడు భూములను అతి తక్కువ ధరతో అమాయకులైన రైతుల నుంచి లక్ష రెండు లక్షల రూపాయలతో తీసుకొని అక్కడున్న చౌడు మట్టిని తీసుకొచ్చి ఇక్కడ వేస్తుంది. ఈ విషయాన్ని మేము అశోక్ కుమార్ గారికి ఆయన ఛార్జ్ షీట్ తీసుకున్న రెండు రోజులకే మేము చెప్పాం. కానీ అతని దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. పక్కనున్న పిఏ గారిని పిలిచి ఈ విషయం ఏదో చూడమన్నారు. నిన్న ఇక్కడికి వచ్చారు కదా, నాలుగు మీటర్ల హైట్ లో ఉన్న సైడ్ సైడ్ లో ఉన్నది మిగతాది చూస్తే అక్కడ చిన్న పిల్లోడికి కూడా తెలుస్తుంది, మీడియా మిత్రులకు మీకు కూడా తెలుస్తుంది, అక్కడ చూపియండి. కానీ అశోక్ కుమార్ గారు దీని గురించి ఏం పట్టించుకోలే. నీవు పట్టించుకోక అశోక్ కుమార్ గారిని మేము ఈ ఈ మీడియా ద్వారా మేము అడుగుతున్నాం, మీరు ఇది పట్టించుకోకపోకుండా ఉండడానికి కారణం ఏంటో చెప్పండి. పోనీ మీకేమన్నా చౌడు మట్టి కూడా వాడమని ఏమన్నా గవర్నమెంట్ చెప్పిందా? మీకు ఆ రూల్స్ ఉన్నాయా? నువ్వు మరి చౌడు మట్టిని యాక్సెప్ట్ చేస్తున్నావు అంటే నీకు ఏ బెనిఫిట్ పొందకపోతే, డిబిఎల్ కంపెనీ నుంచి నువ్వు ఏ బెనిఫిట్ పొందకపోతే నువ్వెందుకు దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నావు? మేము చింతలజూటూరు గ్రామ ప్రజల తరపున తర్వాత యాజ్ ఏ పౌరుడిగా మేమైతే అడుగుతున్నాం, నేషనల్ హైవే ప్రాజెక్టు ఏదో మీ సొత్తు కాదు. మాలాంటి విద్యార్థులు, రైతులు ఎంతో కష్టపడి ఈ దేశానికి ట్యాక్స్ కట్టి ఈ దేశానికి ఎంతో చేస్తే ఆ డబ్బులతో మీరు ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే నల్లజేరుపల్లె దగ్గర నుంచి ఓదిలపల్లె ఇరవై నాలుగు కిలోమీటర్ల ఆరు వందల మీటర్లకి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల ప్రాజెక్ట్ ఇది. ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల ప్రాజెక్టులో ఒక్కొక్క కిలోమీటర్కు అట్లీస్ట్ అంటే ముప్పై నాలుగు కోట్లు వెచ్చించి గవర్నమెంట్ చేస్తుంది. ఈ గవర్నమెంట్కి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? ఎంతో మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్, లాయర్స్ వీళ్ళందరూ సంపాదించి ఈ డబ్బులు మీ చేతికి ఇస్తే మీరు వచ్చేసి అతి పేలవంగా రోడ్డు తయారు చేస్తూ ఫైనల్ గా వాళ్ళందరినీ కన్సల్ట్ చేయకపోయినా భూములు ఇచ్చిన రైతులను కూడా కన్సల్ట్ చేయకుండా మీరు పేలవమైన బ్రిడ్జెస్ నిర్మిస్తున్నారు. మేము దీన్ని అయితే ఒప్పుకోము. మీరు క్వాలిటీతో రోడ్డు వేసి క్వాలిటీతో బ్రిడ్జెస్ వేసినంత వరకు మేము ఈ ఏరియాలో అయితే మేము ఒప్పుకోము. దీని మీద మేము ఉద్యమం చేస్తాం. ఖచ్చితంగా ట్రిబ్యునల్కి వెళ్ళి ఆర్టీ యాక్ట్ ద్వారా ఈ రోడ్డుకి ఇచ్చిన మట్టి నమూనా ఏంటి, మీరు తెచ్చినట్టు ఏంటి, మీకున్న రిసిప్ట్స్ ఏంటి, ఎంత దూరం ఒక్కొక్క లారీ ప్రయత్నించి రోజు తిరుగుతుంది, ఇవన్నీ మా దగ్గర డేటా ఉంది. కానీ మేము ఎందుకు చూస్తూ ఊరుకున్నామంటే కనీసం మా వ్యవసాయదారులకు మంచి బ్రిడ్జెస్ అన్న వేస్తారనే ఉద్దేశంతో ఊరుకున్నారు. ఈ రోజు మా నోట్లో మట్టి కొడుతున్నారు. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. అయ్యా అశోక్ కుమార్ గారు, మా క్వశ్చన్ కు మీరు ఆన్సర్ చెప్పండి. నీ కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని, చౌడు మట్టిని నీ కళ్ళ ముందరే చూస్తే మీటర్ పెట్టి కొలుచుకొని పోతున్నావే, ఎందుకు చేస్తున్నావు? ఈ విషయం మాకు మీడియా ద్వారా ఆన్సర్ ఇవ్వాలని మేము కోరుతున్నాం.